నమస్తే అండి, నా పేరు మల్లు పోలరాజు, శివాంజనేయ నర్సరీ. మేము ఈ మొక్కల్ని ప్రపంచంలోనే అరుదైన మొక్కలు కొన్ని సేకరించే విధంగా ప్రపంచ మార్కెట్కు ధీటుగా ఉండడానికి ఇతర దేశాల్లో ఉన్న వింతైన మొక్కలన్నింటిని ఒక చోట కూర్చి శివాంజనేయ నర్సరీలో చూపించే కార్యక్రమంలో ఈ సెరియోసా ఇగ్నేషియా అనే మొక్కను మేము ఖరీదు చేయడం, తీసుకురావడం జరిగిందండి. ఈ మొక్క నా దగ్గర 3 మొక్కలు ఉన్నాయండి. ఇది ఒక్కొక్క కంటైనర్ లో ఒక్కొక్క మొక్క వస్తుందండి. ఒక్కొక్క మొక్క వచ్చి పక్కన ఖాళీల్లో చిన్న మొక్కలు వస్తాయి. ఈ మొక్క రావడానికి ఇంచుమించుగా 10 లక్షల రూపాయల వరకు ఇతర దేశం నుంచి రావడానికి ఖర్చు అవుతుందండి. ఈ మొక్కలు బాగా చిగుర్లు వచ్చి పువ్వులు రావడానికి ఇంచుమించుగా 6 నెలల టైం పడుతుందండి. పైన పింక్ కలర్ పువ్వులు కూడా వస్తాయి. ఇది ఇంచుమించుగా 100 నుంచి 120 సంవత్సరాల వయసు గల చెట్టు అండి. ఇది చిన్న మొక్కలు మనకు అన్ని చోట్ల అందుబాటులో ఉంటాయి, కానీ ఇంత పెద్ద మొక్క మన ఇండియాలో అందుబాటులో లేక బయట దేశాల నుంచి తీసుకురావడం జరిగిందండి. ఈ మొక్కని చూడ్డానికి వందలాది జనం ఈ 3 రోజుల నుంచి రావడం, చూడడం, ఫోటోలు తీసుకోవడం, వెళ్ళడం జరుగుతుందండి. ఈ మొక్కలు హైదరాబాద్ ఎక్స్పీరియాలో కూడా పెట్టారు. అలాగే ఇక్కడ నేను కూడా పెట్టడం జరిగిందండి. ఇలాంటి మొక్కల్ని అరుదైన ప్లేసుల్లో, ఎక్కువ పెద్ద పెద్ద పార్కుల్లో, అలాంటి చోట పెద్ద రెస్టారెంట్లలో, పెద్ద గార్డెన్లలోను కూడా దీన్ని అలంకరించడానికి తీసుకెళ్ళడానికి ఉత్సాహం చూపిస్తారన్న ఆలోచనతో మేము ఈ మొక్కలు తీసుకొచ్చి మా నర్సరీలో పొందుపరచడం జరిగిందండి.
ఎంత ఉంటుందంటారు ఒక్కొక్క మొక్క?
ఈ ఒక మొక్క వచ్చి ఇది ఇంచుమించుగా 35 లక్షల రూపాయల వరకు మేము ఇక్కడ ఖరీదులో పెట్టామండి. దీన్ని ఇంకా పువ్వులు పూసి బాగా ప్రాచుర్యం పొందితే దీన్ని కొంచెం మార్కెట్కు అనుకూలంగా తీసుకురావచ్చండి. బయట కూడా తక్కువ రేటు దొరికితే ఇంకా చిన్న మొక్కలు తెచ్చి కూడా అనుకూలంగా పెడతామండి.